బీసీలు
మాకు కవచం లాంటి వాళ్ళు ఇద్దరు పక్కన రెడ్లు.
సార్ ఉన్నాడు, లోపల ఉన్నాడు, ఉన్నాడు.
సుబ్బారెడ్డి ఉన్నాడు, చాలా మంది గురించి మాట్లాడండి సార్.
కొన్ని నెలలుగా కార్పొరేషన్ పరిధిలో ఏడిపి సర్వే పేరుతో ఇంటి పన్నులు పెంచే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా అధికారులు వారికి ఇష్టం వచ్చిన విధంగా రూల్స్ రెగ్యులేషన్స్ ఏవీ లేకుండా ప్రజల మీద ఒక జీవోను అడ్డం పెట్టుకొని విచ్చలవిడిగా పన్నులు వేయడం నిజంగా బాధాకర విషయం. దీన్ని కార్పొరేట్లమైన మేము గత జనరల్ బాడీలో దీన్ని లేవనెత్తి ఈ అంశాన్ని, ఈ ఏడీపీ సర్వేను కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడి నుంచి గైడ్లైన్స్ వచ్చే వరకు దాన్ని నిలుపుదల చేయమని చెప్పేసి తీర్మానం చేసినాం. తీర్మానం చేసినా కూడా అధికారులు ఆ తీర్మానానికి కూడా విలువేయకుండా ఇప్పటికీ కూడా ప్రజలకు నోటీసులు అయితేనేమి అలాగే మెసేజ్లు అయితే పంపించే కార్యక్రమం చేస్తున్నారు. దీన్ని కార్పొరేట్లమైన మేమంతా కూడా ముక్తఖండంతో ఖండిస్తున్నాం. ఎందుకంటే ఎప్పుడూ కూడా కార్పొరేట్లమైన మేము ప్రజల మీద పన్నుల భారం వేయకూడదని చెప్పేసి ప్రతి ఒక్క సమయంలో కూడా మేము చెప్పే కార్యక్రమం చేస్తున్నాం. అంతేకాకుండా వాళ్ళు చిన్న డీవియేషన్ అయినా కూడా ప్లాన్ తీసుకున్నా కూడా ప్లాన్ అప్లోడ్ చేయకుండా వాళ్ళు 100% పెనాల్టీ వేసే కార్యక్రమాన్ని చేయడం నిజంగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే దీంట్లో క్లియర్గా మనకు ఈ జీవోలో మెన్షన్ చేయడం జరిగింది. ఏదైతే 10% డీవియేషన్ ఉంటే కనుక ఆ 25% ప్లాన్లో డీవియేషన్ ఉంటే 10% పెనాల్టీ వేయాలని చెప్పేసి, 50% అబోవ్ ఉంటే కనుక 25% డీవియేషన్ వేయాలని చెప్పేసి, అలాగే పూర్తిగా ప్లాన్ లేకుండా అనాథరైజ్ కన్స్ట్రక్షన్కి మాత్రమే 100% పెనాల్టీ వేయాలని చెప్పేసి మనకి ఇక్కడ జీవోలో క్లుప్తంగా పెట్టినా కూడా అధికారులు అవేమీ పట్టించుకోకుండా చిన్న చిన్న డీవియేషన్స్ కూడా 100% పెనాల్టీ వేసి దాదాపుగా ఈ 2-3 నెలల్లోనే 20 కోట్ల రూపాయల అసెస్మెంట్ను పెంచి ప్రజలకు నోటీసులు పంపించే కార్యక్రమం జరిగిందన్నమాట. రాబో కాలంలో ఇంకా పెంచే కార్యక్రమం చేస్తారు. వీటన్నిటిని కూడా మేము జనరల్ బాడీలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది, ఆ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అక్కడి నుంచి ఏం గైడ్లైన్స్ వస్తాయో ఆ గైడ్లైన్స్ వచ్చినంత వరకు దాన్ని పూర్తిగా మీరు ఆ ఏడీపీ సర్వేను పక్కన పెట్టమని చెప్పేసి మేము గౌరవ సభ్యులను తీర్మానం చేసినా కనీసం ఆ తీర్మానానికి కూడా విలువేయకుండా అధికారులు వాళ్ళ ఇష్టానుసారం ఇప్పటికీ కూడా నోటీసులు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. దీన్ని ఉపేక్షించే పరిస్థితి లేదు. నెక్స్ట్ జనరల్ బాడీలో ఏ అధికారులైతే మేము చేసిన తీర్మానానికి వ్యతిరేకంగా వాళ్ళు ఈ చర్యలు తీసుకున్నారో వాళ్ళందరినీ కూడా మనం ఖచ్చితంగా ఆ సర్వసభ్య సమావేశంలో వాళ్ళు చేసిన తప్పులను పునఃసమీక్షించి వాళ్ళ మీద క్రమశిక్షణ సహిత చర్యలు తీసుకునేదానికి కూడా మేము కార్పొరేటర్లు వెనకడమని చెప్పేసి మేము తెలియజేస్తాం. దయ ఉంచి ఈ ఏడీపీ సర్వేను పూర్తిగా పక్కన పెట్టాలని చెప్పేసి ఈరోజు మేము కార్పొరేటర్లందరము మన ఇప్పుడు ఉన్నటువంటి ఇన్ఛార్జ్ కమిషనర్కి రిప్రజెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన తర్వాత త్వరలోనే సర్వసభ్య సమావేశం పెట్టి ఎవరైతే ఈ అధికారులు దీన్ని డీవియేషన్ చేశారో వాళ్ళందరి మీద క్రమశిక్షణ చర్యలు తీసుకునే విధంగా గవర్నమెంట్కి సిఫార్సు చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.